నుండి గుడ్డు వచ్చిందా? ఇలాంటి గుడ్ల గురించి మనం చాలా ప్రశ్నలు అడిగేవాళ్ళం. ఇలాంటివి మరికొన్ని ప్రశ్నలు ఉండవచ్చు. నా ఉద్దేశ్యం, గుడ్లు పచ్చిగా తినడం మంచిదా? వేయించి తినడం మంచిదా? లేదు హాఫ్ బాయిల్ చేసి తినడం మంచిదా? ఫుల్ బాయిల్ చేసి తినడం మంచిదా? ఇలాంటి ప్రశ్నలు కూడా ఉంటాయి. గుడ్లు వేయించి తినడం వల్ల వివిధ ప్రయోజనాలు ఉన్నాయి. ఒక వారం ఉడికించిన గుడ్డు తినడం వల్ల శరీరంలో అసంఖ్యాక మార్పులు వస్తాయని వైద్యులు అంటున్నారు. ఉడికించిన గుడ్డును కేవలం ఒకటి వారం తిన్న తర్వాత మీ శరీరం ఎలా మారుతుందో మీరే చూడవచ్చు. ఇది ఎలా సాధ్యమో ఈ పోస్ట్లో నేర్చుకుంటాం. కాలేయం శరీరంలో అతిపెద్ద అవయవమైన కాలేయం ప్రభావితమైతే మరణం అతి త్వరలో మన తలుపు తడుతుంది. కాలేయంలో పేరుకుపోయిన విషాన్ని తొలగించడం ద్వారా కాలేయ నష్టం తొలగిపోతుంది. ప్రతిరోజూ ఉదయాన్నే ఒకటి వారం ఉడికించిన గుడ్లు తింటే మీకు దీని ప్రయోజనం లభిస్తుంది. వైవాహిక జీవితం ఉదయం ఉడికించిన గుడ్డు తినే జంటలు చాలా త్వరగా గర్భం ధరించవచ్చు. దీనిలోని విటమిన్ B9 sex హార్మోన్లను ఉత్పత్తి చేస్తుంది మరియు మంచి వైవాహిక జీవితాన్ని ఇస్తుంది. తద్వారా గర్భం ధరించడం సులభం అవుతుంది. బరువు కోల్పోతారు. మీరు ఎంత ప్రయత్నించినా బరువు తగ్గరు. ఈ బాధని పరిష్కరించడానికి మీకు పరిష్కారం ఇస్తుంది గుడ్డు. మీరు అల్పాహారం కోసం ఉడికించిన గుడ్లు తింటే చాలా తేలికగా బరువు తగ్గవచ్చు. రొమ్ము క్యాన్సర్ ఉడికించిన గుడ్లు తినడం వల్ల క్యాన్సర్ కణాల పెరుగుదలను నివారించవచ్చు. కారణం దానిలోని ప్రధాన పదార్థం కోలిన్. ఉడికించిన గుడ్లు తినేవారికి రొమ్ము క్యాన్సర్ వచ్చే ప్రమాదం 18% తక్కువ. గుండె జబ్బులు రక్తంలో అధిక కొలెస్ట్రాల్ తగ్గడానికి ఉడికించిన గుడ్లు తినండి. ఇది మీకు గుండె జబ్బులు రాకుండా చేస్తుంది. దీనికి కారణం ఒమేగా 3 కొవ్వు ఆమ్లాలు. ఎన్ని గుడ్లు? 1 లేదా 2 ఉడికించిన గుడ్లను ప్రతిరోజూ నిరంతరం తినడం ద్వారా పై ప్రయోజనం పొందవచ్చు. అల్పాహారం కోసం దీన్ని తినడం మర్చిపోవద్దు. మీ శరీరంలో ఏ మార్పులు జరిగాయో వ్యాఖ్యలలో పోస్ట్ చేయండి.